విరాట్ అంటే నాకు చాలా ఇష్టం. మా పరిశ్రమకు అల్లుడుగా అతన్ని అభివర్ణిస్తుంటా. ఇతర ఆటగాళ్లతో పోలిస్తే తనతోనే నాకు పరిచయం ఎక్కువ. ఎక్కువసేపు కలిసి టైంపాస్ చేస్తుంటాం. అనుష్కతో నటిస్తున్న సమయంలో వారి డేటింగ్ గురించి తెలిసింది. నా సినిమాల్లోని కొన్ని స్టెప్పులు కోహ్లీకి నేర్పిస్తుంటా. ఇటీవల విడుదలైన Pathaan movie title song dance నేర్పించా. ఒకసారి మైదానంలో రవీంద్ర జడేజాతో కలిసి విరాట్ స్టెప్పులు వేయడం చూసా. ఆ సమయంలో వారు చాలా వరస్ట్గా డాన్స్ చేస్తున్నారు. ఆ టైంలో ఆ ఇద్దరితో ఒకటే చెప్పాను, మీకు కొన్ని సిగ్నేచర్ స్టెప్పులు నేర్పిస్తా, తర్వాత మీరు వరల్డ్ కప్, ఛాంపియన్స్ ట్రోఫీ ఇలా పెద్ద వేదికలపై డాన్స్ చేసేటప్పుడు వాటిని ఫాలో అయితే బాగుంటుంది అని చెప్పినట్లు షారుఖ్ ఖాన్ తెలిపారు. ఇక విరాట్ కోహ్లీ భార్య నటి అనుష్క శర్మతో కలిసి రబ్నే బనాది జోడీ, జబ్ తక్ హే జాన్, ఏ దిల్ హే ముష్కిల్, జబ్ హ్యారీ మెట్ సెజల్, జీరో వంటి చిత్రాలలో షారుఖ్ ఖాన్ నటించారు. కాగా అనుష్క శర్మ, విరాట్ కోహ్లీల వివాహం డిసెంబర్ 11, 2017లో ఇటలీలోని టుస్కానీలో అంగరంగ వైభవంగా జరిగిన విషయం తెలిసిందే. దాదాపు 6 ఏళ్ల పాటు సహజీవనం చేసిన తర్వాత ఈ జంట వివాహ బంధంతో ఒక్కటైంది. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు వామిక, ఆకై ఉన్నారు.